హాయ్ నాగు అక్క, గుడ్ మార్నింగ్. హాయ్ రా, గుడ్ మార్నింగ్. ఓం గణేశాయ నమః. నాగు అక్క good morning. <clears throat> Sairam Sairam. Silent live పెట్టావా కవిత? ఓకేరా. లేదక్క, వస్తా. బొట్టు పెట్టుకొని వచ్చాయి, బొట్టు పెట్టుకోవడానికి వెళ్ళా.
శ్రీ సూర్య హాయ్ హాయ్ నరేంద్ర గారు హాయ్. మరిది గోవిందా, గుడ్ మార్నింగ్ గోవిందా. వదిన గోవిందా గుడ్ మార్నింగ్. శుభోదయం, గుడ్ మార్నింగ్. శుభోదయం గోవిందా. జంపా? Okay okay jump. నానా రాజు, టైం సిక్స్ థర్టీ నాన్న. లేవగానే నిన్నే చూసావు వదిన గోవిందా. అవునా, thank you.
స్క్రీన్ మీద డబల్ ట్యాప్ కరో. టుడే నాకు లైవ్ ఓపెన్ అవుతుంది వదిన గోవింద. ఎంత century? Half century. Oh correct, sixty one ఉన్నారు. అవుతుంది, ఓపెన్ అవుతుంది ఈరోజు. ఈరోజు వన్కి ప్రీమియర్ పెట్టాను శ్రీకాంత్ మరిది గారు, మీరు అది చూడండి. ఈరోజు వన్కి ప్రీమియర్ పెట్టాను. సిక్స్టీ వన్, నేను కూడా అదే చెప్పా, సిక్స్టీ వన్ ఉన్నారని. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పురాణ పురుష గోవింద. ఆ, చూస్తా చూస్తా వదిన గోవింద, చూడకపోతే నీతో కటీఫ్ మరిది గోవింద.
చూస్తా అంటున్నా కదా వదిన గోవిందా. అవును చెప్పావు. నువ్వు చూసినావా లేదా అని నాకు అక్కడ తెలిసిపోద్ది అనమాట. ఎందుకంటే నేను ఇక్కడ ఎలా మాట్లాడుతున్నానో అక్కడ అలాగా చాటింగ్ చేస్తా కాబట్టి. అదన్నమాట విషయం. మా లేమా పుట్టమ్మా, టైం సిక్స్ థర్టీ మా లేమా. నేను కామెంట్ చేస్తా కదా వదిన గోవిందా, చేస్తే కరెక్టే, చేస్తే మీరు చూస్తున్నారని నాకు తెలిసిపోద్ది. మీరు కామెంట్ చేస్తే నాకు తెలిసిపోతుంది, చెయ్యకపోయినా తెలుస్తుంది. పని చేస్తా మీతో మాట్లాడతా. మంచినీళ్ళు తాగండి కవిత గారు. ఇంతసేపు మీరెక్కడున్నారు బాలాజీ గారు? Good morning. Good morning. Hi వదిన గోవిందా. నేను అప్పటి నుంచి ఇక్కడే కదా ఉన్నాను, ఎక్కడో పారిపోయినట్టు అప్పటి నుంచి ఉన్నాను కదా. ఇంట్లో పని చేస్తా మీతో మాట్లాడతా. ఎందుకంటే నేను మళ్ళీ కాసేపు ఉండను కదా. వింటున్నా, అలా వింటే ఎలాగ కుదురుతుంది కామెంట్ చేయకుండా? Good morning. Thank you.
పొద్దున్నే ఎక్కడికో బయలుదేరారు కవిత గారు. ఈరోజు స్పెషల్ ఏంటండి? ఏం కర్రీ చేస్తున్నారు? ఏదో ఒకటి చెయ్యాలి బాలాజీ గారు, తప్పదు కదా. ఏదో ఒకటైతే కన్ఫర్మ్ చేయాల్సిందే, తప్పదు కదా. ఈరోజు పని ఉంది, సో మళ్ళీ నేను లైవ్ పెట్టను, అందుకే ఇప్పుడే పెట్టాను అన్నమాట. హాయ్ తమ్ముడు, దినేష్ తమ్ముడు. కర్రీ పేరు ఏదో ఒకటి కర్రీ. ఆ, అదే కర్రీ, అదే అదే. అలా కాదు బాలాజీ గారు, ఇంకా ఏం చేయాలని డిసైడ్ కాలేదు అంతే. అదే కర్రీ అందుకే. ఏం చెయ్యాలో తెలియకుండానే డబ్బాలన్నీ ఓపెన్ చేస్తున్నారా? డబ్బాలు ఓపెన్ చెయ్యట్లేదు, నైట్ పిండి పట్టించుకొని వచ్చాను, స్టోర్ చేసుకుంటున్నాను. ఆరోగ్యం తక్కువగా ఉంది, ఆయన మీ లైవ్ చూడాల్సిందే కవిత గారు. ఓ మీ మీ నాన్నగారికి హాయ్ చెప్పండి. వినాయక అక్క గారు రాలేదు, లేచ వినాయక రాదు రాదు రాదు, తను ఫంక్షన్కి వెళ్ళింది, రాదు ఈరోజు. చెప్పింది, నిన్న ఫోన్ చేసింది, వదినా నేను రేపు రాలేను వదినా అని చెప్పింది అనమాట. అవును బాలాజీ గారు, ఏదో ఒకటి వండాలి, తప్పదైతే తప్పదు కదా. కొద్దిగా చిక్కుడుకాయలు ఉన్నాయి, చేద్దాం. కొద్దిగా చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి, చేసేస్తా.
బాలాజీ గారు మీరు లేచారా లేదా ఇంతటికి? నేను లేచినానని అందరూ లేసేయాల్సిందే, అంతే, తప్పదు తప్పదు. ఏంటి ఫోర్ నెంబర్స్ చూస్తున్నారు కానీ అలాగే ఉన్నారు. మీరు అలాగే ఉంటే దాన్ని చూడండి, ప్లగ్ బాక్స్ చూడండి. Hi madam, good morning. ఎక్కడి నుంచి లైవ్? మీ పేరు చెప్పండి బ్రదర్. మాదైతే తిరుపతి. మీ పేరు చెప్పొచ్చు కదా. వామ్మో, కామెంట్స్ అప్పుడే ఆఫ్ అయిపోయినాయా? ఇదేందండి బాబు, ఇదేంది ఇప్పుడే కామెంట్స్ అయిపోయి ఇప్పుడు? ఓహో, మొత్తంగా పోయింది. పైన మెసేజ్ మిస్సింగ్. కత్తులు కాంతులు గారు వచ్చారా లైవ్లోకి? కవిత గారు, కత్తులు గారు రాలేదండి. అయ్యో బాలాజీ గారు, మీకు బ్లూ ఇద్దామన్నా కూడా ఇక్కడ కామెంట్స్ ఆఫ్ అయిపోయినాయే. ఏంది నా పరిస్థితి ఇలా అయిపోయింది? అయ్యయ్యో.